Hi hello welcome to my channel అమ్మ videos double eight double eight. ఈరోజు చాలా సింపుల్గా చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలి, మన ఇంట్లో ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా టేస్టీగా వచ్చే విధంగా చేయాలో చూద్దాం. మా అత్తయ్య గారు ఎప్పుడు చేపల పులుసు ఉన్నా ఇదే విధంగా ప్రిపేర్ చేసి పెడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను రెండు కేజీల చేపలను తీసుకున్నాను. ముందుగా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత నీసు వాసన పోవడం కోసం అని చెప్పేసి పెరుగు, కల్లుప్పు, ఇంకా పసుపు వేసుకొని చేపలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేపలో ఉన్న నల్ల పొట్టు అనేది ఉంటుంది కదా, దాన్ని నీట్గా తీసేసుకోవాలి. మనకి చేపల పులుసు చేదనేది రాకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మంచినీళ్ళతో రెండుసార్లు వాష్ చేసుకోవాలి, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చేపలకి ఏ విధంగా ఉప్పు కారం పట్టించుకోవాలి అనేది చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో నేను చెప్పే కంటే మీరు వీడియోలో చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. ముందుగా రెండు స్పూన్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ వరకు పసుపు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. నేను ఆ స్పూన్తో నాలుగు స్పూన్ల వరకు కారం అనేది వేసుకున్నాను. కారం బాగా ఉండాలి, ముక్కకి బాగా పట్టాలి అని చెప్పి నేను ఎక్కువ వేసుకున్నాను. మీరు కూడా అదే విధంగా ఎక్కువ వేసుకోండి, ముక్కకి బాగా ఉప్పు కారం అనేది పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకోండి, ఓకేనా? ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది కదా, కాబట్టి ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా మీరు కలుపుకోండి. ప్రతి ముక్కకి ఉప్పు కారం అనేది పట్టే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న చూడండి, బాగా ఉప్పు కారం అనేది పట్టించుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే కనుక ట్వంటీ మినిట్స్ వరకు పెడితే చాలు. డీప్లో పెట్టుకున్నాను నేను. ముందుగా చింతపండు అనేది నానపెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఫోటో పెట్టాను, స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? అత్తయ్య గారు ఎలా కలపాలనేది చూపిస్తారు ఇక్కడ, చూసేసేయండి. పసుపు, కారం, గరం మసాలా, మెంతి పౌడర్, ఇంకా పచ్చిమిరపకాయలు, ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకున్న చేపలు, ఇంకా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు. వెడల్పుగా ఉన్న చేపల దాకా తీసుకోండి. తీసుకొని అత్తయ్య గారు వీడియోలో చూపించినట్లు ఒక్కొక్క చేపని ఆ విధంగా చుట్టూ వేసుకోండి. ఒకదాని పక్క పక్కన వచ్చే విధంగా వేసుకోండి. నేను చెప్పే కంటే మీరు చూస్తే బాగా అర్థమవుతుంది.
అలా మొత్తం చేపలు వేసేసుకోండి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. చేపల్లో మిగిలిపోయిన వాటర్ వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే ఉప్పు కారం ఉంటుంది కదా దాంట్లో, చేపల్లోనే వేసేసుకోండి. ఇప్పుడు అర స్పూను పసుపు వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుందాము. నాలుగు స్పూన్ల వరకు కారం అనేది యాడ్ చేసుకోండి. అంతకుముందు కలిపేటప్పుడు కూడా నాలుగు స్పూన్లు అనేది యాడ్ చేశాను. నాకు కరెక్ట్గా కారం అనేది స్పైసీగా వచ్చింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు అర స్పూను మెంతి పౌడరు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్టు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని చేపలు చుట్టూ వచ్చే విధంగా వేసుకోండి. ఓకేనా? అలా చుట్టూ మొత్తం సర్దుకోవాలి. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండు పులుసుని కొంచెం కొంచెంగా చుట్టూరా వేసుకోండి. కలిసే విధంగా పట్టుకొని చుట్టూ ఇలా తిప్పండి. వేసిన చింతపండు పులుసు అనేది మొత్తం కలిసిపోతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపించినట్లు చేసుకోవాలి. మిక్సీ జార్లో అక్కడక్కడ ఉల్లిపాయ పేస్ట్ ఉండిపోతుంది కదా, దాంట్లో ఇంకొంచెం నీళ్ళు పోసుకొని ఆ వాటర్ని అందులో వేసేసుకోండి. ఇంకా ఎక్స్ట్రా కొంచెం వాటర్ అనేది వేసారు. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు, అలాగా కొంచెం చిక్కగా ఉండేటట్టే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, రెండు స్పూన్ల గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ అనేది ఆ పైన వేసుకుందాం. అయింది. ఇప్పుడు దాకని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకుందాం. మూత పెట్టేసుకొని మధ్యలోకి పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఫస్ట్ ఉడకాలి. ఉడికిన తర్వాత చూసారా ఎలా ఉడకడం స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు ఆయిల్ పోసుకోవాలి.
ఆ విధంగా ఆయిల్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు గట్టిగా పట్టుకొని కలిసే విధంగా చుట్టూ తిప్పుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నిదానంగా స్లోగా తిప్పండి. గరిటె అనేది అసలు పెట్టద్దండి, చేప ముక్కలు ఇరిగిపోతాయి. ప్లీజ్ ఎవరైనా తెలియని వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మంటని లోలో పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో గుడ్డతో పట్టుకొని చుట్టూ తిప్పి నేను కొంచెం కొత్తిమీరని ఉడికేటప్పుడే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఆ ఫ్లేవరు పడుతుంది, స్మెల్ బాగుంటుంది అని చెప్పేసి. ఈ కూర ఉడకడానికి మనకి ఇరవై ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. కరెక్ట్గా నాకు ఇరవై ఐదు నిమిషాలు అయితే పట్టింది. మనకి చేపల పులుసు ఉడికేటప్పుడు వాసన వస్తుంది, ఆ వాసన మనకి అర్థమైపోతుంది చేపల పులుసు రెడీ అయ్యిందని అర్థమవుతుంది. ఓకేనా? మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను మన ఛానల్లో. పొయ్యిని ఆపేసుకొని గిన్నెని పక్కన పెట్టుకోండి. రెండు గంటల తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watch. Subscribe my channel.